ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ యొక్క ప్రాజెక్ట్ని ఇక్కడ శంకుస్థాపన చేశాం మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేసిన విషయాన్ని కూడా సార్ చేస్తాం అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మన వాళ్ళు ఎంతో బ్రహ్మాండంగా ఈ యొక్క ప్రాజెక్ట్ని చేస్తున్నారు అట్లాగే ఎస్పెషలీ మళ్ళీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పనులన్నీ వేగం పుంజుకుంటున్నాయి అంటే గత ఐదు సంవత్సరాలు నాకే తెలియదు కానీ మేము లేవు అధికారంలో ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మా నాయకుడు మోడీ గారి పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రం ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా ఒక మంచి పరిస్థితి వచ్చిందని చెప్పి మేము చెప్పేదానికి గర్వంగా ఉంది ఈరోజు ఎన్ఐఓటి ప్రాజెక్ట్ ఈ రాష్ట్రంలో ఒక ఫిఫ్టీ చేసే ప్రాజెక్ట్ ఎందుకంటే దేశంలో ఎక్కలలేని పరిశోధనలు ఇక్కడ చేసేటువంటి కార్యక్రమం ఇది చిన్న చిత్తక ప్రాజెక్టు కాదు ఈ ప్రాజెక్టు మా గూడూరులో మా చిట్టేడులో మా పామంజిలో ఈరోజు మనోడు కార్యక్రమాలు చేస్తున్నాం అంటే నిజంగా చాలా సంతోషించే విషయం అలాగే ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ డెడికేటెడ్గా పనిచేస్తున్నటువంటి సిబ్బందికి అంతా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఖచ్చితంగా వీరు ఇంకా బ్రహ్మాండంగా పనిచేయండి ఎంతోమంది శాస్త్రవేత్తలు కూడా ఇక్కడ ఈ ప్రాజెక్ట్లో ఉన్నారని చెప్పి మా పిఆర్ఓ చెప్పడం జరిగింది వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరలో వీలైన త్వరలో ఈ ప్రాజెక్టు పూర్తి చేసి మొత్తం దేశం మొత్తం మీద ఇటువంటి ప్రాజెక్ట్ ఇంకా లేదు అనే విధంగా నిరూపించాలని చెప్పి మా డైరెక్టర్ గారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే మేము చెప్పేది ఎప్పుడు చెప్పినా ఒకటే అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్పినా లోకల్ ఎలక్టెడ్ పీపుల్కి కనీస ప్రోటోకాల్ ఇవ్వమని చెప్పి అందరూ అడుగుతున్నారు పాపం ఈ ప్రాజెక్టే కాదు టోటల్ అందరూ కూడా ఎందుకంటే మమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు ఈ చిట్టేళ్ళలో ఇటువంటి పెద్ద ఎన్ఐటీ సంస్థ ఉన్నప్పుడు లోకల్ వాళ్ళు మాకు జాబ్స్ ఇప్పించండి సార్ మీరు చెప్తే కాదా అనేటువంటి మాటలు మాట్లాడే కార్యక్రమం అది అంతా తెలుసు కానీ పాప యాక్చువల్గా ఇక్కడ దాని క్వాలిఫికేషన్ బట్టి ఇక్కడ వాళ్ళు పనిచేసే నైపుణ్యత ఉంటేనే వాళ్ళు ఇవ్వగలుగుతారు ఉద్యోగాలు అట్లాగే నైపుణ్యత లేకుండా ఉద్యోగాలు ఏమో మనం కూడా వాళ్ళని బలవంతం పెట్టడం అనేది అది మంచి పద్ధతి కాదు కాబట్టి లోకల్ వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని కూడా నేను తెలియజేస్తున్నాను అలాగే లోకల్గా ఇక్కడ జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ఒక రిక్వెస్ట్ మీరు జాయిన్ అయ్యారు మాకు సంతోషం అంటే కానీ ఇంకెవరిని దీనిలో ఎంత కనికుండా మీరు అజీమా చేయాలంటే నష్టమైన పరిస్థితి అని చెప్పి నేను వాళ్ళకి చేస్తున్నాను మంచి పద్ధతి కాదు మీరు చదువుకున్నారు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఖాళీ ఉంటేనే నేను అది టాలెంట్ బట్టే అందుకని మీరు మా ఊరికే ఎమ్మెల్యే రికమెండేషన్ రికమెండేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు వాళ్ళ టాలెంటెడ్ మీకు సరిపోయే పని అయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సరిపోయే పని అయితే వాళ్ళందరినీ చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా కాబట్టి మా అందరు నాయకులు ఈరోజు వచ్చారు ఎందుకు వచ్చారో నాకు అర్థం కాదు ఎన్ఐఓటి మీద అంత ప్రేమ మామూలుగా ఏ ప్రోగ్రామ్ రారు వాళ్ళందరూ అందరూ వచ్చారు అంటే అది మా పిఆర్ఓ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసిన పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఇదే కోఆర్డినేషన్ ఉంటే ఖచ్చితంగా మేమందరం కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తున్నాం ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పరిశ్రమ రక్షణ కానీ ఇలాంటి ఎన్ఐఓటీ సంబంధించిన రక్షణ కానీ ఎంతో హెల్ప్ఫుల్గా ఆయన కూడా ఫిక్స్ చేసిగా తీసుకున్నటువంటి కార్యక్రమం ఈరోజు ఈ దేశం ఈ విధంగా ముందు అంజలో ఉందంటే అది మోడీ గారి ప్రతిభ మోడీ గారు గొప్పతనం అని చెప్పి మేము చెప్పక తప్పదని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఎస్పెషల్లీ కూడూరు నియోజకవర్గంలో ఎన్ఐఓటి ప్రాజెక్ట్ రావడం అదృష్టంగా మేము భావిస్తున్నాం ఖచ్చితంగా మా యొక్క పూర్తి సహాయ సహకారాలు మీకుంటాయి అలాగే మీ ప్రాజెక్టు వల్ల ఎన్డీఏ కూట మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మా లోకేష్ బాబు గారికి మంచి పేరు వస్తుందని చెప్పి పూర్తి నమ్మకంతో మీ అందరూ కూడా నన్ను మనస్ఫూర్తిగా అంటే మా ఆడబడుతులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఆల్ ది బెస్ట్ ఇంకా కూడా బ్రహ్మాండంగా చేయండి అలాగే మా వీసీ గారు కూడా ఇప్పుడే చెప్పారు వాళ్ళతో కలిసి మేము ఒక ప్రాజెక్ట్ చేస్తున్నామని చెప్పేసి చాలా సంతోషం భాగస్వామి పరిశోధనలో కూడా భాగస్వామి అవుతున్నాం చెప్పి చెప్పారు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియస్తూ ఆయన కూడా ఈ విషయంలో కొద్దిగా వాళ్ళతో కూడా ఫోన్ కూడా మా వైసీ గారికి రిక్వెస్ట్ చేసుకుంటూ సెలవు తీసుకుంటాం